ఇక ఆర్థిక ఇబ్బందులతో హోంగార్డు ఆత్మహత్య, రాచకొండ కమిషనరేట్ పరిధిలో గోవర్ధన్ బలవన్ మరణం, వేతనం సమయానికి అందకపోవడంతో మనస్తాపం, ప్రభుత్వ తీరుపై ప్రతి నెల ఇబ్బంది పడుతున్న ఉద్యోగులు, సర్కార్పై తీవ్రంగా మండిపడుతున్న హోంగార్డులు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. పోయిన నెల కూడా చూసినాం మనం, హోంగార్డులు వాళ్ళ ఆవేదన వ్యక్తం చేసిండ్రు. కింద ఎవరైనా వార్తలు చదివితే వాళ్ళ వార్తలలో కామెంట్లు కూడా పెట్టిండ్రు, అయ్యో హోంగార్డుల గురించి మాట్లాడండి, జీతాల గురించి మాట్లాడండి, మాకు జీతాలు రాలేవు, 20 తారీఖు దాటిపోయింది, హోంగార్డులకు జీతాలు వేస్తలేవని మొత్తుకున్నా కూడా ఆ 20 తారీఖు తర్వాత వేసేసి మళ్ళీ మొన్న 1 తారీఖు మొదలవుతుందనంగా, ఈ మే నెల మొదలవుతుందనంగా ఈ నెల కూడా జీతాలు లేటుగానే వస్తాయి, మీరు జీతాల మీద ఆశలు పెట్టుకోవద్దు అని చెప్పేసి అధికారులు సావు కబురు చల్లగా చెప్పిర్రట. హోంగార్డుల బాధ అంతా ఇంత కాదు, మేము అధికారంలోకి వస్తే 1వ తారీఖే జీతాలు పడతాయని చెప్పిండు రేవంత్ రెడ్డి. ఇయ్యల్లా 1వ తారీఖు కదా, 20 తారీఖు పోయినా కూడా మాకు జీతాలు పడతలేవని హోంగార్డులు బలిమికి జీవి తీసుకుంటా ఉన్నారు. అన్నలు మీ కుటుంబాలు రోడ్ల పడతాయి, అప్పో సప్పో తెచ్చుకొని తినుండి, ఉన్నని రోజులు కొన్ని రోజులు మంచి కొన్ని రోజులు చెడు, బతుకుంటే బలిసాకు తినచ్చనే బతకచ్చు అని అంటారు. ఆత్మహత్యలు చేసుకుంటే మాత్రం మీ కుటుంబాలు మాత్రం పక్కా రోడ్డు మీద పడతాయి, ఆదుకోవడానికి సర్కారు కూడా ముందడికి రాదు. నిన్న మనం చూసినాం, చచ్చిపోయి ఆయన ప్రభుత్వ ఎంప్లాయే చచ్చిపోయి ఏడాదైనా చచ్చిపోయినాక వచ్చే బెనిఫిట్స్ రాలేవని కలెక్టరేట్ ముందు ధర్నాకు దిగిరు. నిన్న మనం చూసినాం ఆ వార్త.